Hi everyone, welcome back to our channel Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి మరొక త్రీ బిహెచ్కే డీలక్స్ ఫ్లాట్ అనమాట. ఈ యొక్క ఫ్లాట్ కూడా మనకి చూసుకున్నట్లయితే మనం నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో ఉన్నటువంటి ఫ్లాట్కి ఫ్లాట్ ఏదైతే ఉందో అదే ఫ్లోర్లో ఉన్నటువంటి వేరొక ఫ్లాట్ అనమాట. నిన్న మనం ఆల్రెడీ ఆ వీడియోలో డిస్కస్ చేయడం అయితే జరిగింది. ఒక ఫ్లోర్కి రెండు చొప్పున మొత్తం ఐదు ఫ్లోర్ల building, two thousand eight hundred S F T ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్స్ అయితే మనకి ప్రజెంట్ అక్కయ్యపాలెం ఎయిటీ ఫీట్ రోడ్కి టూ హండ్రెడ్ మీటర్స్ రేంజ్లో అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్స్ అనేవి లొకేట్ అయి ఉండడం అయితే జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి near by seventy to seventy lakhs to ninety lakhs వరకు ఉంటుంది. కూర్చొని మాట్లాడుకుంటే సెవెంటీ టు ఎయిటీ ల్యాక్స్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనకి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఒకసారి మరొకసారి మనకి సేమ్ మనం ఏదైతే నిన్న వీడియోలో డిస్కస్ చేసుకున్నామో మొత్తం సేమ్ అదే డైమెన్షన్స్లో మనకి మొత్తం చూసుకున్నట్లయితే బెడ్రూమ్స్ కానివ్వండి, హాల్ కానివ్వండి, kitchen area, open kitchen areas కానివ్వండి, ఇవన్నీ కూడా సేమ్ ఆ టైప్లోనే రావడం అయితే జరుగుతుంది. ఇది చూసారు కదా, ఇది సేమ్ నిన్న మనం డిస్కస్ చేసినటువంటి చేసిన విధంగానే మనకి ఇక్కడ బెడ్రూమ్లో అంటే సెకండ్ అండ్ థర్డ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చి చాలా వెరీ స్పేసియస్ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. And along with two windows అనమాట. చూసారు కదా, సేమ్ ఇదే టైప్లో ఉంటాయి అనమాట. నేను మిగతా మిగతా బెడ్రూమ్స్ కూడా చూపిస్తాను. అయితే దీనికి మనం చూసుకున్నట్టయితే సెవెంటీ పర్సెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. మిగతా థర్టీ పర్సెంట్ వర్క్ అనేది ఇంకో త్రీ ఫోర్ మంత్స్లో మొత్తం కంప్లీట్ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే బుకింగ్స్ అనేవి ఓపెన్ అయితే ఉన్నాయి. మనం ఎవరైనా చూసి మనం డైరెక్ట్గా విజిట్ విజిటింగ్కి వెళ్ళిన తర్వాత మనం చూసి ఆ యొక్క ఫ్లాట్ అనేది మనం బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్నట్లయితే కనుక మనకి త్రీ ఫోర్ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మనకి ముందుగానే రిజిస్టర్ అనేది చేయడం అయితే జరుగుతుంది అనమాట. చూసారు కదండి, మొత్తం అంతా ఇది two thousand eight hundred S F T. ఇది థర్డ్ బెడ్రూమ్. ఇది ఇది కూడా మనకి ఎంట్రన్స్లోనే లోపల మనకి చూసుకున్నట్లయితే బెడ్రూమ్లోకి ఎంటర్ అయిన వెంటనే మనకి బాత్రూమ్ అనేది ఉంటుంది. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక లోపలికి స్పేసియస్ బెడ్రూమ్ అనేది ఈ యొక్క మనకి ఈ యొక్క ఫ్లాట్లో మనకి ఉండడం అయితే జరుగుతుంది అనమాట. చూసారు కదా, ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. చూడండి, వెరీ స్పేసియస్ బెడ్రూమ్స్ అనమాట. మొత్తం two to two thousand eight hundred S F T deluxe flat అని చెప్పుకోవచ్చు. ఇది మనకి కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అయితే అవుతుంది. ఇంకొక ఫోర్ మంత్స్లో మనకి కంప్లీట్గా రెడీ చేసి మనకి హ్యాండ్ ఓవర్ అయితే చేయడం జరుగుతుంది. దీన్ని కంప్లీట్గా ప్లాన్ అప్రూవల్స్ అన్నీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా పక్కా క్లియర్ టైటిల్ అనమాట. మొత్తం ఎటువంటి లిటిగేషన్స్ గట్రా ఏం లేవు.
చూస్తారు కదండి, ఇదంతా ఫ్లాట్ అనమాట. మనకి చూసుకున్నట్లయితే కనుక హాల్లో రెండు బాల్కనీలు ఉంటాయి. ఇది సెకండ్ ఇది ఇది అసలు మెయిన్ ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ ఫస్ట్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ టాయిలెట్స్ అనేవి లేవు. బయట కామన్ వాష్రూమ్ అనేది ఉంది. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్ చేసి ఇక్కడ చూసుకుంటే ఒక బాల్కనీ ఇచ్చారు. తర్వాత ఏంటంటే ఒక బాత్ టబ్ అనేది ఇవ్వడం జరిగింది. అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అంటే యూనిట్ ఇంకా ఇవ్వడం జరిగింది, ఇంకా మనకి ఫినిష్ చేసి ఇవ్వాలి. చూడొచ్చు, ఇదంతా బాత్రూమ్ అనమాట ఫస్ట్ బెడ్రూమ్కి. దీనికి పక్కనే ఉన్నటువంటి ఒక బాత్ టబ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, చాలా స్పేసియస్ బాత్ టబ్ ఏరియా ఇదండి. మొత్తం ప్రజెంట్ ప్లంబింగ్ వర్క్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా మనకి ఇంకా ఫోర్ మంత్స్ అయితే ప్రజెంట్ మనకి ఫోర్ మంత్స్ వరకు టైం అయితే పడుతుంది. అయితే ఇది చూసుకున్నట్టయితే మనకి అక్కిపాలెం ఎయిటీ ఫీట్ రోడ్డుకి టూ హండ్రెడ్ మీటర్స్లో అయితే మనకి ప్రజెంట్ ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యింది. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు. ఫ్లోర్కి రెండు రెండు చొప్పున ఫ్లాట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కింద సెల్లార్ మొత్తం పార్కింగ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. చూడొచ్చు, ఇదంతా ఓపెన్ కిచెను చూసారు కదా. ఈ ఓపెన్ కిచెన్కి లెఫ్ట్ సైడ్లో పూజ రూమ్ ఇచ్చారు, రైట్ సైడ్లో బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్ ఏరియా, పూజ రూమ్ ఇది చూడండి, ఇదంతా పూజ రూమ్ అనమాట. అగైన్ మళ్ళీ మన హాల్ మనకి డైన్ ఏరియా అనమాట, కిచెన్కి అటాచ్ చేసి. ఇదండి మొత్తం ఎంటైర్ ఫ్లాట్, స్పేసియస్ హాల్. మరిన్ని వివరాలకి మాకు సంప్రదించవచ్చు. Thanks for watching this video.